Hello everyone, welcome back to my channel India to Nigeria vlogs. ఈరోజు ఎంతో ఈజీగా చేసుకునే ఎగ్ రోల్ చూసేద్దాం రండి. ఒక కప్పు గోధుమ పిండి, 1/4 కప్పు కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు అండ్ కొంచెం సాల్ట్, లైట్గా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోండి పక్కన. ఇప్పుడైతే soya sauce, chilli sauce, tomato ketchup, mayonnaise రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు టమాటా పచ్చడికి కొంచెం oil, tomatoes, green chillies and red chilli వేసుకో కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడైతే టమాటోస్లో వాటర్ పోయిన తర్వాత వేయించుకొని తర్వాత చిల్లీ సాస్ వేసుకోవాలి. అయితే ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడైతే soya sauce, tomato ketchup, mayonnaise సిద్ధంగా పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడైతే ఎగ్ రోల్ స్టఫింగ్కి onion, cabbage, cauliflower, capsicum, tomato, green chilli, lemon అన్నీ రెడీగా పెట్టుకోవాలి స్లైసెస్గా కట్ చేసుకొని. ముందుగా కలిపి పెట్టుకున్న బేస్ని ఇప్పుడు మీకు కావాల్సినంత సైజులో ఇప్పుడైతే డస్టింగ్కి కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. ఒక ముద్ద తీసుకొని సేమ్ లైక్ చపాతీ లాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చపాతీ బేస్ని మనము నాన్ స్టిక్ ప్యాన్ మీద పెట్టుకొని సేమ్ లైక్ చపాతీని టోస్ట్ మనం చపాతీని కాల్చుకుంటాం కదా, అలా కాల్చుకునేటట్లుగా ఒకవైపు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కొంచెం అటు మగ్గిన తర్వాత నెక్స్ట్ టర్న్ చేసుకోవాలి బేస్ని. ఒకవైపు కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇటువైపు సైడ్ కూడా నెయ్యి వేసుకొని కొంచెం రబ్ చేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలండి. రెండు వైపులా కాలిన తర్వాత చపాతీలాగా దాన్ని తీసుకొని పక్కన పెట్టుకొని ఒక సపరేట్ బౌల్లో 2 ఎగ్స్ కొట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆ చపాతీ పెనం మీదే ఆమ్లెట్ వేసుకొని నెక్స్ట్ని చపాతీ పెట్టుకోవాలండి. నెక్స్ట్ కొంచెం అట్లకాడతో ప్రెస్ చేస్తూ నెక్స్ట్ టర్న్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే మైనీస్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే క్యాబేజీ స్లైసెస్ ఉన్నాయి కదండి, అదే జస్ట్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్ కూడా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడైతే క్యారెట్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం క్యాప్సికమ్ కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కొంచెం టమాటోస్ అండి. టమాటోస్ అయితే తర్వాత పచ్చిమిర్చి. ఇదైతే మనము ముందుగా సిద్ధం చేసుకున్న సాస్లు ఉన్నాయి కదండి, ఆ సాస్లో సోయా సాస్ కొంచెము, తర్వాత నెక్స్ట్ సోయా సాస్ కొంచెం అండి. నెక్స్ట్ అయితే కెచప్, అది కూడా మీరు స్పూన్స్తో వేసుకుంటే బెటర్ అండి. ఆయన అయితే చెఫ్ కాబట్టి అట్లా చేత్తో వేయడానికి ప్రాక్టీస్ ఉంది కాబట్టి అట్లా వేస్తున్నారు.
కొంచెం కొత్తిమీర వేసుకొని లైట్గా నిమ్మకాయ పిండారండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చాలా స్లోగా చేసుకుంటే బాగా వస్తుంది ఫోల్డింగ్. లైట్గా ముందుకు ఫోల్డ్ చేసిన తర్వాత పట్టుకొని ముందుకు జరిపారు. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ కట్టేసిన తర్వాత చేయాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని హీట్ చేసుకోవాలి. లాస్ట్లో అలా చేసుకోవడం వల్ల అలాగ ఫోల్డింగ్ ఆపుతుందండి. ఇప్పుడు ఫాయిల్ పేపర్ తీసుకొని నీట్గా ఫోల్డ్ చేసుకున్న దాన్ని దాంట్లో చుట్టేస్తే యమ్మీ యమ్మీగా ఉండే ఎగ్ రోల్ రెడీ. ఇప్పుడైతే మనము పచ్చడికి ముందుగా తీసుకున్న దాన్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టమాటా పచ్చడి రెడీ అవుతుంది. Thank you for watching the video. Please like, share and subscribe.